హాయ్ అండి, ఈరోజు నేను నాటుకోడి కూర అయితే వండి మీకు చూపించబోతున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. నా స్టైల్లో నేను ఎలాగా ఎలా సింపుల్గా నాటుకోడి కూర వండుతాను అనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను.
ఈ కూర వచ్చేసి నేను కుక్కర్లో వండుతున్నానండి. ఎందుకంటే నాటుకోడి కొంచెం ఎక్కువ నీళ్ళు వేసి కళాయిలో వండితే చాలా టైం పడుతుంది అనేసి కుక్కర్లో వండుతున్నాను, తొందరగా అవుతుందని. కొంచెం నూనె వేసి కొన్ని ఉల్లిపాయలు వేసి వేయించుకుంటున్నాను. కొంచెం అందులో ఉప్పు కూడా వేసాను అనమాట. వేసి బాగా వేయించుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు ఎర్రగైనంత వరకు ఇలాగ వేగితే సరిపోతుంది. ఇంకా చికెన్ అయితే వేస్తున్నాను, అదే నాటుకోడి కూర అయితే వేసుకుంటున్నాను ఇందులో.
ఈ చికెన్ వచ్చేసి అత్తయ్య వాళ్ళ ఊర్లో పండగ అయితే అయ్యిందనమాట, ముత్యాలమ్మ పండగ. అప్పుడు కొంచెం వండాను, ఇంకొంచెం మా వారి కోసమని ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను అనమాట. మా వారు పండగకి రాలేదు, అందువల్ల ఏంటంటే మా వారి కోసమని కొంచెం ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇందులో అయితే పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు పసుపు వేసుకొని శుభ్రంగా కలిపేసుకోవాలి. ఆ కొంచెం ఆ నీరు ఇంకినంత వరకు కూడా కలుపుకోవాలన్నమాట. మా వారు మేము ఉన్నది వాసమైన కాబట్టి మా వారు రాలేదు, అందుకని ఆయన కోసమని కొంచెం ఉంచాను అనమాట. పొద్దున్న బయలుదేరేటప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసి మేము వచ్చేటప్పటికి మధ్యాహ్నం అయిపోయిందనమాట. వైజాగ్ వచ్చేటప్పటికి ఇంకా ఆ రోజు వండలేదు, మధ్యాహ్నము నైట్ అనమాట వండు వండానమాట. ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను టమాటాలు, అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు వేసి నీట్గా మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ అయితే ఇందులో వేస్తున్నానండి. ఇదే మసాలా ముద్ద, ఇంక వేరేగా ఏమి వేయను. చిన్న చికెన్ మసాలా అయితే వేస్తాను తప్ప ఇంకేం వేయను అనమాట. ఆ రోజు అయితే ఇగోండి ఇలాగ సింపుల్గా కలిపేసుకోవాలి. ఇంకా ఆ రోజు నేను ఇంట్లో అయితే ఊరి నుంచి వచ్చాను కదా, ఇంట్లో పచ్చిమిర్చి ఉన్నాయి, పచ్చిమిర్చి లేవన్నమాట. ఇంకా పచ్చిమిర్చి లేవు, కొత్తిమీర కూడా లేదు. ఇంకా చాలా సింపుల్గానే వండేసాను. ఇంకెవరు చుట్టాలు ఎవరు రారు కదా, మాకే కదా అని చెప్పేసి ఇంకేమీ వేయలేదు. ఇలా సింపుల్గా అయితే వండేసుకున్నానండి. ఈ మసాలా ముద్దలో మసాలా ముద్దలో బాగా చికెన్ వేపుకోవాలన్నమాట. ఎంత బాగా మనకి మసాలా ముద్ద చికెన్లో వేపుకుంటే అంత బాగుంటుంది, ముక్కలకి పడుతుందన్నమాట ఈ మసాలా అనేది. ఇంకా ఏం వేయం కాబట్టి. ఇప్పుడైతే ఇందులో ఒక స్పూన్ అయితే కారం వేసుకుంటున్నానండి. కొంచెం నాటుకోడికి ఏంటంటే కొంచెం కారం ఉంటే కదా తినాలనిపిస్తుంది, అందుకోసమని కొంచెం స్పూన్ స్పూన్ నిండా తీసుకుని వేసుకున్నాను. అలాగే చికెన్ మసాలా అయితే వేస్తున్నాను ఇందులో కొంచెమేనండి, అలాగని ఎక్కువేం కాదు. ఎందుకంటే నేను ముందుగానే అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలన్నీ మిక్సీ పట్టేశాను కాబట్టి. ఇదిగోండి శుభ్రంగా మళ్ళీ ఇంకోసారి వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత ముక్కలకి ఎంత పడుతుందో అదే మనకి ఉడకటానికి మన కుక్కర్ పెట్టి అంత వాటర్ అయితే వేసుకోవాలి. నాకైతే నేను ముక్కలు ములిగినంత వరకు వాటర్ వేసుకొని, మా కుక్కర్ అయితే చాలా లేటుగా అవుతుందండి. పది విజిల్స్ అయితే పట్టిందనమాట. పది విజిల్స్ తర్వాత ఇలాగైతే అయ్యిందనమాట. చాలా సింపుల్గానే వండుకున్నానండి. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. కూర అయితే చాలా టేస్ట్గా వచ్చిందండి. ఏం వేసినా వేయకపోయినా సరే మనం ఉండే చేతి బట్టి కూడా వంట అయితే బాగుంటుందండి. కొంతమంది ఎన్ని వేసినా సరే వాళ్ళు చేతితో బాగోదన్నమాట, అలా కూడా ఉంటుంది. ఎందుకంటే మా నాన్నమ్మ చేతి మహిమ అలాంటిది. ఆవిడ ఏం వేయకపోయినా సరే అంత టేస్టీగా ఉండేది. కూర అయితే చాలా బాగుంది.